ఆయన జననం లోకానికి పండుగ. మరణములో దేహం చేల్చబడింది బండగా. ఆయన దేహం చీల్చబడింది బండగా. ఆయన జీవితం చరిత్రను చీల్చింది రెండుగా. ఆయన జీవితం చరిత్రను చీల్చింది రెండుగా, క్రీస్తు పూర్వం, క్రీస్తు శకం. ఇది గ్రహించక ఎంతకాలం ఉంటావు రాతి బండగా? ఇది గ్రహించక ఎంతకాలం ఉంటావు రాతి బండగా? క్రీస్తును నమ్మి ఆచరించు పండుగ మెండుగా. క్రీస్తును కలిగి ఆచరించు పండుగ మెండుగా. అలా కానప్పుడు నీ పండగ దండగా. అలా కానప్పుడు నీ పండగ దండగా. తర్వాత నరకంలో నీ పని ఎండగా. తర్వాత నరకంలో నీ పని ఎండగా. క్రీస్తును ప్రభువుగా చేర్చుకో గుండెల నిండుగా. క్రీస్తును ప్రభువుగా చేర్చుకో గుండెల నిండుగా. అప్పుడు రోజూ పండుగ, క్రిస్మస్ పండుగ.